నమస్తే, ఏపీ అమరావతికి స్వాగతం. ఈరోజు అమరావతి రాజధానిలో రాయపూడిలో నిర్మాణంలో ఉన్న ఆఫీసర్స్ బిల్డింగ్స్ మనం చూస్తున్నాం. All India Services officers buildings మనం చూస్తున్నాం. గతంలో సగంలో ఆగిపోయిన ఈ బిల్డింగ్లన్నీ ఈ విధంగా ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ ఈ విధంగా ఇండివిజువల్ బిల్డింగ్స్ అభివృద్ధి చేస్తున్నారు చూడండి. గతంలో ఆగిపోయిన బిల్డింగ్లు అన్నీ కూడా ఈ ఈ విధంగా అభివృద్ధి చేస్తున్నారు, నిర్మాణాలు చేపట్టారు వేగవంతంగా. మనం రాయపూడి గ్రామంలో చూస్తున్నాం ఆఫీసర్స్ బిల్డింగ్స్. ఇదే విధంగా స్వర్ణాంధ్ర విజన్ ఇరవై నలభై ఏడు లక్ష్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పనులను వేగవంతం చేశారు. భవిష్యత్తులో ఈ ప్రాంతంలో ఎలక్ట్రానిక్స్, సెమీ కండక్టర్స్, డ్రోన్స్ రంగాల్లో కూడా ప్రత్యేక దృష్టి పెట్టాలని తిరుపతి జిల్లాలో శ్రీ సిటీ మోడల్గా ఈ అమరావతిలో కూడా ప్రత్యేకంగా ఒక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేశారు. చుట్టుపక్కల మెడిసిటీ లాగా అభివృద్ధి చేస్తారని కూడా చెప్తున్నారు. ఆక్వాకల్చర్, ఎలక్ట్రానిక్స్, డేటా సెంటర్లు, ఏఐ, పర్యాటక శాఖ, నైపుణ్యాభివృద్ధి ఇలా సంబంధించిన పరిశ్రమలన్నీ కూడా ఈ సమీప ప్రాంతాల్లో ఏర్పాటు చేస్తారని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెలియజేస్తున్నారు. ఈ విధంగా ఇటువైపుగా ఈ బిల్డింగుల నిర్మాణాలు చేస్తూనే వాటికి సంబంధించిన విధి విధానాలని రూపకల్పన చేస్తున్నారు. అంటే ఈ ప్రాంతంలో పరిశ్రమలు వచ్చినట్లయితే ఎక్కువ మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలనే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం ముందుకు దూసుకుపోతుందనే చెప్పాలి. రాయపూడి గ్రామంలో All India Services officers buildings మనం చూస్తున్నాం. గతం కంటే మిన్నగా పనుల్లో వేగం పెంచారనే చెప్పాలి. ఇటువైపుగా అక్కడ పనిచేసే కార్మికులకి ప్రత్యేకంగా షెడ్ల నిర్మాణం కూడా ఏర్పాటు చేశారు. కొన్ని కొత్తగా నిర్మాణాలు చేపట్టారు, కొన్ని ఆగిపోయిన బిల్డింగుల్ని పూర్తి చేస్తున్నారు. ఏదైనా సరే వచ్చే రెండు సంవత్సరాల్లో ఈ ప్రాజెక్ట్ పూర్తి చేయాలని కూడా సిఆర్డిఏ అధికారులు ఇక్కడ నిర్వాహకులకి, నిర్మాణ సంస్థలకి ఆదేశాలు జారీ చేశారు. భవిష్యత్తులో అంతరాయం కలగకుండా ఉండేందుకు, అంటే ఇటువైపుగా నీరు రాకుండా ఉండేందుకు పూడికల కాలువలు పూడికలు తీస్తున్నారు. పూడికలు తీత వల్ల వాన నీరు ఇవన్నీ కూడా మురుగునీరు డైరెక్ట్గా కృష్ణానదికి వెళ్ళిపోతుందన్నమాట. కేఎంవి కంపెనీ ఇక్కడ అభివృద్ధి పనులు చేపట్టిందనమాట, కాంట్రాక్టర్. ఇటు నుంచి డైరెక్ట్గా మనం హైకోర్టుకి వెళ్ళిపోవచ్చు, ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. మనం రాయపూడి గ్రామం అమరావతి రాజధానిలో చూస్తున్నాం. అభివృద్ధి దిశగా ఆల్ ఇండియా సర్వీసెస్ బిల్డింగ్స్ నిర్మాణ పనులు వేగవంతం చేశారనే చెప్పాలి.
భవిష్యత్తులో అమరావతి ఒక మోడల్ సిటీగా, దేశంలోనే అత్యున్నత నిర్మాణ సంస్థగా ఏర్పాటు చేయాలని, అమరావతి ఒక ఆర్థిక రాజధానిగా, ఏఐ క్వాంటమ్ సిటీగా ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆలోచనలు చేస్తున్నారు. ఈ దిశగా పనుల్లో వేగవంతం పెంచారు. సిఆర్డీఏ అధికారులు ఎప్పటికప్పుడు పనుల మీద శ్రద్ధ వహించి వాకప్ చేస్తున్నారు. అదేవిధంగా మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు కూడా ఈ నిర్మాణ పనుల మీద వారానికి ఒకసారి వచ్చి ఇక్కడ పరిశీలన చేస్తున్నారు. ఏదైనా గతం కంటే నిర్మాణాలు వేగవంతం అయినాయి. అయితే వచ్చే రెండు సంవత్సరాల నిర్మాణాలన్నీ పూర్తి చేయాలని ఆదేశాలు జారీ చేశారు. భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండేందుకు పాలవాగు అభివృద్ధి పనులు, కొండవీటి వాగు అభివృద్ధి పనులు కూడా పూడికతీత కార్యక్రమాలు వేగవంతం చేశారని చెప్పాలి. వీటి వల్ల ఏంటంటే అమరావతి రాజధానిలో వర్షం పడినట్లయితే ఆ కాలువల ద్వారా నీరు మొత్తం కృష్ణానదికి మళ్లించే వాగులు అన్నమాట అవి. ఆ వాటర్ మొత్తం అలా వెళ్ళిపోయినట్లయితే ఇక్కడ ఎలాంటి ఇబ్బంది ఉండదని, నీరు నిలవదని ఆదేశాలు జారీ చేస్తున్నారు అధికారులు. చూడండి నిర్మాణం, ప్రభుత్వ అధికారుల బిల్డింగ్స్ నిర్మాణాల పనులు చూడండి. ఈ విధంగా ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ ఏర్పాటు చేస్తున్నారు. కొన్ని మొదటి అంతస్తు నిర్మాణాలు చేపట్టారు. అమరావతి రాజధానిలో అభివృద్ధి పనులు మనం చూస్తున్నాం. ఫ్రెండ్స్, ఇలాంటి అభివృద్ధి పనుల కోసం ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఏపీ అమరావతి ఏదైనా సరే భవిష్యత్తులో అభివృద్ధి చెందాలంటే మరింతగా ప్రణాళికాబద్ధంగా ముందుకు దూసుకెళ్తుంది కూటమి ప్రభుత్వమే చెప్పాలి. గతంలో ఆగిపోయిన నిర్మాణాలు పూర్తి చేయడం ఎంతో సంతోషంగా ఉందని ఈ ప్రాంతంలో నివసించే రైతులు చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు. అన్ని ప్రాంతాల్లో ఏకకాలంగా అభివృద్ధి చెందడం ఎంతో సంతోషంగా ఉందని కూడా చెప్తున్నారు. ప్రక్కనే మందడం గ్రామం ఉంది కదా, మందడం గ్రామం ఆర్థిక సిటీగా కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. వెంకటపాలెం, మందడం ఒక ఆర్థిక సిటీగా ప్రత్యేకంగా కంప్యూటరీ సిస్టమ్స్ ఎక్కువ ఏర్పాటు చేసే విధంగా కొన్ని పరిశ్రమలు వస్తాయని కూడా చెప్తున్నారు. అమరావతి రాజధానిలో అభివృద్ధి పనులు చూస్తున్నాం. ఈ విధంగా కార్మికులు మూడు షిఫ్ట్లలో నిర్మాణ పనుల్లో నిమగ్నమయ్యారని చెప్పాలి. పనుల్లో వేగవంతం చేస్తున్నారు చూడండి. భవిష్యత్తులో అమరావతి ఒక సుందర నందనవనంగా ప్రపంచంలోనే నెంబర్ వన్ నగరంగా ఏర్పాటు చేయాలన్నది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానం. ఈ దిశగా పనుల్లో వేగవంతం చేశారనే చెప్పాలి.
క్వాంటమ్ సిటీగా, ఏఐ సిటీగా అభివృద్ధి చేస్తారు. భవిష్యత్తులో కేంద్రంలో ఉన్న కొన్ని సంస్థలు కూడా ఇక్కడ కొన్ని కంపెనీలు ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. అదేవిధంగా ఈ ప్రక్కనే సిఆర్డిఏ బిల్డింగ్ పనులు కూడా దాదాపుగా పూర్తి కావచ్చాయి, తుది దశకు చేరుకున్నాయి. వచ్చే నెలలో సిఆర్డిఏ బిల్డింగు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రారంభం చేస్తారని అంచనాకు వస్తున్నారు. ఒకవైపు సిఆర్డిఏ బిల్డింగులు, మరొక వైపు ఈ ఆఫీసర్స్ బిల్డింగ్స్, పాలవాగు, కొండవీటి వాగు పురోగతి పనులు, ఈ విధంగా అన్ని రంగాల్లో అన్ని గ్రామాల్లో కూడా అభివృద్ధి పనుల మీద వేగం పెంచారనే చెప్పాలి. ఈ విధంగా వచ్చే మూడు సంవత్సరాల్లో అమరావతి రాజధానిలో అభివృద్ధి పనులు తొలి దశ నిర్మాణాలు పూర్తి చేయాలని ఒక లక్ష్యంగా ముందుకు దూసుకుపోతున్నారు. చూడండి, ఇక్కడ ఈ విధంగా ఫస్ట్ ఫ్లోర్ కోసం ఈ బిల్డింగ్ని సిద్ధం చేస్తున్నారు చూడండి. ఏదైనా సరే గతం కంటే మిన్నగా అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్లేందుకు అన్ని వర్గాల వారికి ఉపయోగకరంగా ఉండే విధంగా ఇక్కడ నిర్మాణ పనులు చేపట్టారు. ఎక్కువ మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఈ ప్రాంతంలో వస్తాయని ఆలోచనగా చూస్తున్నారు ఇక్కడ రైతులు. లైక్ చేయండి ఫ్రెండ్స్.